Welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను chintapandu పులుసుతోటి పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి పుల్లగా, కారంగా, తీయగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను అందుకు కావాల్సింది ఒక సైజు మీడియం సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. chintapandu ముందే నానేసి పెట్టుకున్నాను. పెద్ద నిమ్మకాయ అంత సైజు chintapandu అండి. కొంచెం బెల్లం తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు కూడా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా అట్లానే కట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న chintapandu పులుసుని పిండేసుకోవాలండి. అందులోకి ఈ పచ్చి పులుసులోకి కాంబినేషన్ ఉట్టిపప్పు చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒక ఫ్రై చేసుకొని ఇలా పులుసు కనుక పచ్చి పులుసు పెట్టేసుకున్నారంటే చాలా తృప్తిగా తినొచ్చు అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం ప పులుసు అయితే అంతా పిండేసుకున్నాం కదా. పిండేసుకున్న తర్వాత ఆ పిప్పిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పిండేసుకున్న పులుసులో మనకి తగినంత వాటర్ పోసుకోవాలండి. పులుపు చూసుకొని అందులోకి తగినంత వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ అందులోకి వేసేసుకోండి. మీకు పచ్చిమిర్చి బదులుగా ఎండుమిర్చి కావాలంటే కనుక రెండు ఎండుమిరపకాయలు వేయించేసుకొని ఫ్రై చేసుకొని చేతితోటి నలిపేసి ఆ పౌడర్ని పులుసులో వేసుకోవచ్చండి. బెల్లం తీసుకున్నాను నేను. బెల్లం కొంచెం ఉంచేసి వేసుకుంటున్నానండి. తర్వాత చాలా పోతే చూసి వేసుకుంటాను. జీలకర్ర కూడా కొంచెం వేసుకున్నానండి. అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఫ్లేవర్ అంతా, ముక్కల ఫ్లేవర్ అంతా పులుసుకి పట్టేటట్లు బాగా కలిపి పెట్టుకోవాలండి. బాగా ముక్కలన్నింటినీ పిండేయాలన్నమాట. పిండేస్తే ఆ ఫ్లేవరు పులుసుకు పట్టేస్తుంది. అట్లా పిండేసుకోవాలి. ఇది నేను పులుసు పోపు అది ఏమి వేసుకోవట్లేదండి. చూసారా, బెల్లం సరిపోలేదు, అందుకని మిగిలింది కూడా వేసేసుకుంటున్నాను. పోపు అట్లాంటివి ఏమీ వేసుకోవట్లేదండి. మీకు నచ్చితే మీరు వేసేసుకోవచ్చు. పచ్చి పులుసు కాబట్టి పచ్చి పిచ్చి పచ్చి పచ్చిగానే ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అట్లానే ఉంచేసానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.